Hello buddies, welcome to Jyo Recipes. ఈరోజు వీడియోలో మిల్లెట్స్ కిచిడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్ మిల్లెట్స్ తీసుకోండి. నేను ఇక్కడ కోడో మిల్లెట్స్ వాడుతున్నాను, అంటే ఆరికలు. పావు కప్ పెసరపప్పు, పావు కప్ మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు వేసి బాగా వాష్ చేసుకోండి. మసూర్ దాల్ లేని వాళ్ళు అది స్కిప్ చేసి పెసరపప్పుతో మాత్రమే చేసుకోవచ్చు. వీటిని వన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. కానీ నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెడుతున్నాను కాబట్టి ఇదే బౌల్లోకి కొన్ని పల్లీలు కూడా వేసి నానబెడుతున్నాను. మీరు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు పల్లీల్ని కాసేపు హాట్ వాటర్లో సోక్ చేయండి, లేదా స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కిచిడీలోకి కావాల్సిన వెజిటేబుల్స్ని చాప్ చేసుకుందాం. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసి హీట్ చేయండి. నెయ్యి వల్ల ఖిచడీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న vegetables అన్నీ వేసి సాట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా కలపండి. ఇప్పుడు నానబెట్టుకున్న మిల్లెట్స్ని వాటర్తో సహా వేసేయండి. అన్నీ ఒకసారి మిక్స్ చేశాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం, ఒక స్పూన్ సాంబార్ పౌడర్ వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకో టూ కప్స్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వండి. అంతేనండి, టేస్టీ మిల్లెట్స్ కిచిడీ రెడీ.